andhra pradesh లో ఎన్నికలు దగ్గరికి వచ్చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అందరి చూపు ఏపీ ఎన్నికల వైపే ఉంది. ఏపీ ఎన్నికలు అనేసరికి ఒక్కసారిగా ఇటు తెలంగాణలో ఉన్న రాజకీయం కానీ, తెలంగాణ టాలీవుడ్ కానీ మొత్తం కూడా అందరి వైపు ఏపీ వైపే మల్లుతుంది. సర్వసాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళంతా కూడా సంబంధం ఉన్న వ్యక్తులే కాబట్టి హైదరాబాద్కు ఏపీకి చాలా రిలేటెడ్గా ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఇప్పుడు ఏపీ వైపుకు ఓటు వేసేందుకు వెళ్ళడం, వాళ్ళ అభిప్రాయాలను పంచుకోవడం లాంటివి కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందిస్తున్నప్పటికీ టాలీవుడ్ పెద్దలు, అగ్ర హీరోలు ఎటువైపు ఉన్నారు, ఎవరికి ఓటు వేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అనే అనుమానం ఇప్పుడు వ్యక్తమవుతున్న తరుణంలో తాజాగా హీరో మహేష్ బాబు తన వ్యక్తిగత అంశాన్ని ప్రస్తావిస్తూ వివరించే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. andhra pradesh రాష్ట్రంలో అధికారంలోకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సింహంలా పులిలాగా వస్తారని ఆంధ్ర రాజకీయాల గురించి నన్ను చాలా తక్కువ మంది అడుగుతుంటారు, కానీ నేను ఎప్పుడూ రాజకీయాల గురించి మాట్లాడను, ఒకటి మాత్రం చెప్పగలను అని మహేష్ బాబు గట్టిగా చెప్పారు. అక్కడ jagan గారి ప్రభుత్వం బాగుంది, నాన్నగారికి అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మంచి అనుబంధం ఉండేది, మేము కూడా ఆ లెగసీని అలాగే కంటిన్యూ చేస్తున్నాం అని మహేష్ బాబు తాజాగా అన్నట్టుగా తెలుస్తుంది. చెప్పకనే జగన్కు ఆయన 100 మార్క్స్ ఇచ్చినట్టే అయింది. పులి లాంటి వ్యక్తిని ఢీకొట్టడం అసాధ్యమని మహేష్ బాబు తన సన్నిహితులతో ఇటీవల చెప్పినట్టుగా తెలుస్తోంది. రాజకీయం పూర్తిగా సినిమాను తలపించే మాదిరిగా ఇక్కడ ఏపీలో కొనసాగుతున్న వేళ అగ్ర హీరోలు అందరూ కూడా ఎక్కువ మంది అధికార పార్టీ వైఎస్ jagan వైపుకే జై కొడుతున్నారు. పేద ప్రజలకు సంక్షేమం ఇవ్వడంలో jagan పాస్ అవ్వడమే కాదు, అభివృద్ధి దిశగా అడుగులు వేయడంలో సైతం మంచి మార్కులే సాధించడంతో అందరి చూపు jagan వైపే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా సినిమా ఇండస్ట్రీని అప్పట్లో ఇబ్బంది పెట్టారు, ఇది చేశారు అది చేశారు అంటూ నానా రకాలుగా అవాస్తవాలు వచ్చినప్పటికీ సినిమాను కూడా 100 రెట్లు ముందుకు తీసుకెళ్లేది మాదిరిగానే jagan ప్రోత్సహించడంలో కూడా ఆయన పాత్రకు ఇక్కడ శభాష్ అనే చెప్పాలి అంటున్నారు అగ్ర హీరోలంతా కూడా. ఇక ఎన్నికల ఫలితాలు దగ్గరకు వస్తున్న నేపథ్యంలో ఒక్కొక్కరు తమ తమ అభిప్రాయాలను అయితే బయటకు చెబుతూ వస్తున్నారు. మరి ఇంకా ఎవరెవరు వస్తారు ఏంటి అనేది మాత్రం వేచి చూడాలి. తాజాగా మహేష్ బాబు అయితే జగన్కు 100% మళ్ళీ అధికారం వస్తుంది, ఖచ్చితంగా మా లెగసీ ఇలాగే కంటిన్యూ అవుతుంది అని కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.